ఈ వీడియోలో మనం ఇచ్చిన లిరిక్స్కి ఓన్గా సాంగ్స్ని ఎలా కంపోజ్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. బ్రౌజర్ ఓపెన్ చేసి Suno AI అని టైప్ చేయండి. ఇక్కడ ఫస్ట్ కనిపించే suno.com Suno AI అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. మీకు ఇంటర్ఫేస్ చూడడానికి ఎలా కనిపిస్తుంది. రైట్ సైడ్ టాప్ కార్నర్లో మేక్ ఏ సాంగ్ అని ఒక ఆప్షన్ ఉంది, అది క్లిక్ చేయండి. Suno AI open అవుతుంది. ఇక్కడ మీరు మెయిల్ ఐడితో లాగిన్ అవ్వచ్చు. నేను నా జీమెయిల్ ఐడితో లాగిన్ అవుతున్నాను. ఓకే, లాగిన్ అయిన తర్వాత మీకు లెఫ్ట్ చూసుకుంటే క్రియేట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ క్రియేట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడే మనం సాంగ్స్ క్రియేట్ చేయొచ్చు. ఇందులో సింపుల్ అండ్ కస్టమ్ అని 2 ఆప్షన్స్ ఉంటాయి. సింపుల్ ఏంటంటే మనం ఇచ్చిన లిరిక్స్ ఇక్కడ పేస్ట్ చేస్తే సాంగ్ జనరేట్ అవుతుంది, కానీ ఆ వోకల్స్ కానీ male voice or female voice ఏంటనే డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడానికి ఏముండదు. డైరెక్ట్గా సాంగ్ డిఫాల్ట్గా క్రియేట్ అవుతుంది. ఇక్కడ కస్టమ్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఇందులో లిరిక్స్ని కాపీ చేసిన తర్వాత మీరు కింద చూస్తే స్టైల్స్ అని ఉంది. ఈ స్టైల్స్లో మనం చాలా డీటెయిల్స్ యాడ్ చేయొచ్చు. అంటే మేల్ అండ్ ఫీమేల్ Voice లేదా ఇన్స్ట్రుమెంట్స్ ఏం యూజ్ చేయాలి. మీ కింద చూస్తే ఇన్స్ట్రుమెంట్స్ లిస్ట్ కూడా కనిపిస్తుంది. అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏమేమి యూజ్ చేయాలి, ఎలాంటి Music మీకు కావాలి అనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో Music మీద మీకు ఇంకా కొంచెం అవగాహన ఉంటే, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మీద అవగాహన ఉంటే ఇక్కడ మీరు డీటెయిల్స్ కూడా క్లియర్గా ఇవ్వచ్చు. నెక్స్ట్ సాంగ్కి టైటిల్ కావాలంటే టైటిల్ ఇవ్వచ్చు. సో ఇలా చాలా డీటెయిల్స్ యాడ్ చేయొచ్చు. ఈ Suno AI free వర్షన్లో మనకి 50 క్రెడిట్స్ వస్తాయి. ఒక మెయిల్ ఐడితో లాగిన్ అయితే 50 క్రెడిట్స్ వస్తాయి. ఈ 50 క్రెడిట్స్తో మనం 5 సాంగ్స్ క్రియేట్ చేయొచ్చు. 5 సాంగ్స్ అంటే ఇక్కడ ఒక్క సాంగ్ క్రియేట్ చేస్తే 4 వేరియేషన్స్ మనకు కనిపిస్తాయి. మనం సాంగ్ జనరేట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మనకి ఎలాంటి సాంగ్ కావాలి అంటే ఏదైనా melody song, love song, duet song, అలా మనకు కావాల్సిన సాంగ్ లిరిక్స్ అనేది ముందుగా ChatGPT use చేసి ఆ లిరిక్స్ని మనం జనరేట్ చేయొచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ ఒక 2 సాంగ్స్ లిరిక్స్ని ChatGPT use చేసి రెడీ చేసి పెట్టాను. ఇక్కడ చూస్తే సాంగ్ 1 ట్రై చేద్దాం. ఈ లిరిక్స్ నేను కాపీ చేస్తున్నాను. ఈ లిరిక్స్ ట్యాబ్లో పేస్ట్ చేద్దాం. ఓకే, లిరిక్స్ మొత్తం కాపీ అయిపోయాయి. ఈ కింద స్టైల్స్లో నేను మెలోడీ అని సెలెక్ట్ చేస్తున్నాను. Melody song, male and female voice, అంటే నాకు మేల్ అండ్ ఫీమేల్ Voice రెండు కావాలి, ఒక మెలోడీ సాంగ్లా క్రియేట్ అవ్వాలి. ఈ కింద ఇన్స్ట్రుమెంట్స్ అనేది నేను ఏమీ సెలెక్ట్ చేయట్లేదు, డిఫాల్ట్గా అలా వదిలేద్దాం. మీరు కావాలంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ చాయిస్. క్రియేట్ క్లిక్ చేద్దాం. చూడండి, ఇక్కడ రైట్ సైడ్ చూస్తే సాంగ్స్ క్రియేట్ అవుతున్నాయి. 4 వేరియేషన్స్లో 4 సాంగ్స్ మనకి క్రియేట్ అవుతున్నాయి. అంటే ఇవి 4 డిఫరెంట్ Tunes, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ట్యూన్తో జనరేట్ అవుతుంది. ఓకే, సాంగ్స్ క్రియేట్ అయిపోయాయి. ఒకసారి ప్లే చేసి చూద్దాం.
నిన్ను చూసే ప్రతి క్షణం నా హృదయం ఆగిపోతుంది. నువ్వు చూస్తే లోకం మరిచిపోతాను, నీ చూపులో నేను మాయమవుతాను. నీ మాటలలో మేఘాల మృదువైన స్పర్శ, నీ ఊపిరిలో ప్రేమకై తాకిడి.
ఓకే, ఎక్సలెంట్గా వచ్చింది. ఇక్కడ ఇంకొక సాంగ్ కూడా ప్లే చేసి చూద్దాం.
నిన్ను చూసే ప్రతి క్షణం నా హృదయం ఆగిపోతుంది. నువ్వు చూస్తే లోకం మరిచిపోతాను, నీ చూపులో నేను మాయమవుతాను.
సో సాంగ్స్ మొత్తం చాలా ఒరిజినల్గా వచ్చాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి 4 సాంగ్స్ క్రియేట్ అయ్యాయి. ఇక్కడ 4 సాంగ్స్లో స్టార్టింగ్ 2 మాత్రం 1 minute 1 minute create అయ్యాయి. కింద 2 మాత్రం ఒకటి 2 minutes 54 seconds and ఇంకొకటి 3 minutes 21 seconds. ఇలా అంటే ఫుల్ సాంగ్స్ క్రియేట్ అయ్యాయి. వీటిలో 2 మాత్రమే డౌన్లోడ్ చేసుకోవడానికి ఉంటుంది. మిగతా 2 మాత్రం డౌన్లోడ్ చేయాలంటే మనం సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. ఈ సబ్స్క్రిప్షన్ ఏంటంటే 850 rupees per month, yearly plan అయితే 680 రూపీస్ పర్ మంత్. మీకు ఒకవేళ పర్సనల్గా ఇది యూస్ చేసుకోవడానికి అవసరం ఉంది, ఖచ్చితంగా పెయిడ్ ప్లాన్ తీసుకోవాలి అంటే ఈ రెండిట్లో ఏదో ఒక ప్లాన్ చూస్ చేసుకుని మీరు డబ్బులు పే చేసి పెయిడ్ ప్లాన్ తీసుకోవచ్చు. ప్రజెంట్ ఇక్కడ మనం ట్రై చేసేది అయితే ఫ్రీ ప్లాన్. నేను ఈ సాంగ్ని డౌన్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ రైట్ సైడ్ 3 డాట్స్ దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఆప్షన్స్ కనిపిస్తాయి. రీమిక్స్, ఎడిట్, క్రియేట్ ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో డౌన్లోడ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తే MP3 audio, wave audio, video ఇలా 3 కనిపిస్తున్నాయి. ఇందులో MP3 audio అంటే ఫ్రీగా సాంగ్ డౌన్లోడ్ అవుతుంది. మిగిలిన 2 ప్రో మెంబర్స్ మాత్రమే డౌన్లోడ్ అవుతాయి మిగిలిన 2 ఫార్మేట్స్లో. ఫస్ట్ది MP3 audio click చేస్తే ఇక్కడ చూడండి, నీడ్ కమర్షియల్ రైట్స్ అంటే only pro and premier songs are eligible for commercial use. అంటే ఇది కమర్షియల్గా మనం ఎక్కడైనా యూస్ చేయాలి అంటే అప్గ్రేడ్ అవ్వాల్సి ఉంటుంది. లేదు నేను పర్సనల్గా యూస్ చేసుకుంటాను అంటే మాత్రం కింద డౌన్లోడ్ ఎనీవే క్లిక్ చేస్తే సాంగ్ డౌన్లోడ్ అయిపోతుంది. సో నేను ఇక్కడ డౌన్లోడ్ క్లిక్ చేసి వస్తాను. ఓకే, సాంగ్ డౌన్లోడ్ అయింది. ఓపెన్ చేద్దాం.
నీ మాటలలో మేఘ, నీ పేరే చంద్రుని వెలుగులో నీ జ్ఞాపకాలు వస్తాయి.
ఓకే, సాంగ్ ఒక MP3 ఫైల్లా డౌన్లోడ్ అయింది. సెకండ్ సాంగ్ కూడా ట్రై చేస్తున్నాను. లిరిక్స్ కాపీ చేద్దాం. సేమ్ ఇదే ట్యాబ్లో పేస్ట్ చేస్తున్నాను. కింద melody song male and female voice as it is నేను ఉంచేస్తున్నాను, ఏం చేంజ్ చేయట్లేదు. అలాగే మిగతా ఆప్షన్స్ కూడా అలాగే ఉంచేస్తున్నాను. క్రియేట్ క్లిక్ చేద్దాం. ఓకే, మనకి ఇక్కడ సాంగ్స్ క్రియేట్ అవుతున్నాయి. సేమ్ ముందు మనం క్రియేట్ చేసిన సాంగ్స్ కింద కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ క్రియేట్ అవుతున్నాయి మాత్రం పైన చూపిస్తుంది చూడండి. మొత్తం 4 సాంగ్స్ ఇందాక జనరేట్ చేసినట్టే ఇప్పుడు కూడా 4 సాంగ్స్ జనరేట్ అయ్యాయి. ఒకసారి ప్లే చేసి చూద్దాం.
నిన్ను చూసే వేళ గాలి కూడా మురిసింది, మాటలు చెప్పకుండానే హృదయం నవ్వింది. నీ చూపులో దాగిన మాయలన్నీ నా లోకాన్ని రంగులతో నింపాయి.
నీలో నేనే లీనమైపోతున్నా, ప్రతి శ్వాసలలో నీ రూపం కనబడుతోంది. ఇది ప్రేమ లేక కలలా, నువ్వే సమాధానం నా ప్రాణమా.
నడిచే.
ఓకే, సాంగ్ మాత్రం చాలా బాగా వచ్చింది, ఓన్గా క్రియేట్ చేసినట్టే వచ్చింది. ఇక్కడ ఓన్లీ మన ఓన్ లిరిక్స్తో సాంగ్స్ క్రియేట్ చేయడమే కాకుండా ఆల్రెడీ ఉన్న సాంగ్స్ని ఆ లిరిక్స్ తీసుకుని వాటితో మనం ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయొచ్చు. నేను రీసెంట్గా రిలీజ్ అయిన చిరంజీవి గారిది మీసాల పిల్ల సాంగ్ని ఆ లిరిక్స్ నేను గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఆ లిరిక్స్ని ఇక్కడ పేస్ట్ చేసి అవే లిరిక్స్తో సాంగ్ వేరే ట్యూన్తో ఎలా క్రియేట్ అవుతుందో కూడా చూడొచ్చు. ఒకసారి ఇక్కడ ట్రై చేద్దాం. ఆ లిరిక్స్ నేను ఆల్రెడీ ఇక్కడ సేవ్ చేసి పెట్టాను, కాపీ చేద్దాం. జస్ట్ స్టార్టింగ్ కొన్ని లైన్స్ మాత్రమే తీసుకున్నాను, సాంగ్ అంతా కాదు. చూద్దాం ఈ సాంగ్ ఎలా క్రియేట్ అవుతుందో. ఓకే, లిరిక్స్ పేస్ట్ చేస్తున్నాను. సేమ్ ముందున్న సెట్టింగ్స్ తోటే మనం క్రియేట్ చేద్దాం, ఏం కొత్తగా యాడ్ చేయొద్దు. ఎందుకంటే melody song, male and female voice same అలా ఉంచి క్రియేట్ క్లిక్ చేస్తున్నాను. యాక్చువల్గా సాంగ్స్ జనరేట్ అవ్వడానికి 40 seconds to 1 minute అలా టైం తీసుకుంటుంది. నేను ఇక్కడ వీడియోలో అంత ఎక్కువ అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఓకే, సాంగ్స్ అయితే క్రియేట్ అయ్యాయి. ఒకసారి ప్లే చేసి చూద్దాం.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల.
మొగుడు పెళ్ళాలంటే కంకి కొడవళ్ళ.
ఓకే, చూడండి, చాలా డిఫరెంట్గా ఈ సాంగ్ క్రియేట్ అయింది. సో మీరు క్రియేట్ చేసేటప్పుడు ఒకసారి అన్ని వేరియేషన్స్ ఎలా వచ్చాయి అనేది మీరు చెక్ చేయొచ్చు. ఇక్కడ శాంపుల్కి నేను ఒకటి మాత్రమే ప్లే చేసి చూశాను. మీరు ఇక్కడ టాప్లో చూస్తే క్రెడిట్స్ రిమైనింగ్ 20 అని ఉంది. టోటల్ 50 క్రెడిట్స్లో మనం ఇప్పుడు 3 సాంగ్స్ క్రియేట్ చేసాం. ఇంకా 20 రిమైనింగ్ అంటే ఇంకొక 2 సాంగ్స్ మనం క్రియేట్ చేయొచ్చు. ఒక్కొక్క మెయిల్ ఐడితో ఇలా 50 క్రెడిట్స్ వస్తాయి. 50 క్రెడిట్స్తో మనం 5 సాంగ్స్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ఇచ్చే ప్రాంప్ట్ని బేస్ చేసుకొని మనకి ఇక్కడ సాంగ్స్ క్రియేట్ అవుతాయి. సాంగ్ ఎలాంటి జానర్ అయినా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలాంటి జానర్ అయినా, అంటే ఇన్స్పైరింగ్, థ్రిల్లింగ్, మెలోడీస్, డ్యూయట్స్, ఏదైనా, ఏ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా, ఏ సాంగ్స్ అయినా సరే మీరు ఇక్కడ AI టూల్తో ఫ్రీగా క్రియేట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఆ ఫ్రీ లిమిట్ కూడా సరిపోదు, నాకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ప్రో ప్లాన్ తీసుకోవచ్చు. ఆల్రెడీ మీకు చూపించాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. So that's it for this video. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
DSProgrammer activated. Hit subscribe.